రాజు ఇక్కడ కాంప్లెక్స్ ధర అనకాపల్లి పోలమాంబ గుడి టెంపుల్ ప్రెసిడెంట్, అనకాపల్లి రైల్వే ఇది పూడమడక రోడ్డు, అటెస్ కాంప్లెక్స్ రోడ్డు.
ఏ ఊరు స్వామి? హ్మ్. హుహు. ఈసారి ఏ ప్రభుత్వం వస్తుందనుకుంటున్నారు?
ఏ గ్యారంటీ చెప్పలేదు.
మామూలుగా. అంటే మీరు హ్మ్.
గవర్నమెంట్ వైఎస్ఆర్ ఉంటుంది కంపల్సరీ, గవర్నమెంట్ వైఎస్ఆర్.
హుహుహు.
అంటే ఇది ముందు మీద కొద్ది సీట్లు తగ్గుతుంది.
హుహు.
అంటే చాలా వరకు కొద్దిగా డిమింట్లో ఉండిపోయాయి కదా, అవంతా చెయ్యాలంటే సరిదిద్దాలంటే అతనే ఉండాలి జగనే.
హ్మ్. హ్మ్.
ఇంకా అది సరిదిద్దుకోవాలంటే ఇప్పుడు లేనిపోయి కుంపడంతా తెచ్చి chandrababu మీద వేసేస్తే ఇతను సర్దుకోలేడు.
హ్మ్.
బొక్కలను చెరబెట్టాలంటే మరి jagan వైఎస్ఆర్ గట్టి.
హుహు. ఇక్కడ ఎవరు గెలుస్తారండి? ఇక్కడ మీ అనకాపల్లిలో ఎవరు గెలుస్తారు?
అనకాపల్లి అంటే వైఎస్ఆర్ గ్యారంటీ అవుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారికి సీట్ ఇచ్చారు.
హ్మ్.
కొణతాల రామకృష్ణ గారికి సీట్ ఇస్తే అదే సీటు ఎంపీ ఎమ్మెల్యేగా పిల్లగోవిందుకి ఇస్తే బాగుండు.
హ్మ్.
పిల్లగోవిందుకి ఇవ్వలేదు. దాన్ని బట్టిగా మనం చెప్పలేము. అక్కడ
హ్మ్.
వైఎస్ఆర్ గ్యా ఇంతకుముందు అయితే వైఎస్ఆర్ పోతే టీడీపీ వస్తుంది అనుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు టీడీపీ లేదు కదా, జనసేన, దానివల్ల చెప్పలేము.
హ్మ్. హుహు.